అందరికీ నమస్కారం. నా పేరు కురుబ దినేష్. మా ఊరు వచ్చేసి బ్రహ్మసముద్రం విలేజ్, కనేకల్ మండల్, అనంతపూర్ డిస్టిక్ అండి. నేను బెంగళూరులో బీటెక్ చదివేటప్పుడు నాకేమైందంటే, ఒకసారి హాస్టల్లో ఉన్నప్పుడు బట్టలు బిల్డింగ్ పైకి వెళ్ళి తీసుకొద్దామనేసి వెళ్ళినప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోయాను. కింద పడిపోవడంతో నా ఫ్రెండ్స్ వచ్చేసి అక్కడ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్ళడంతో అక్కడ డాక్టర్స్ వచ్చేసి ఏం చెప్పారంటే, మీకు ఏదో ఇష్యూ ఉందండి, అంటే కార్డియోలో ఏదో ఇష్యూ ఉంది, మీకు హైదరాబాద్కి వెళ్ళండి, హైదరాబాద్లో కేర్ హాస్పిటల్కి వెళ్ళండి, హైటెక్ సిటీకి అనేసి అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత doctor Nagesh sir and his team తో కలిసి డాక్టర్ నాగేష్ సార్ వచ్చేసి 2D echo తీసి సార్ వచ్చేసి ఏం చెప్పారంటే, మీకు డైలేటెడ్ కార్డియోమయోపతి ఉంది, అంటే లెఫ్ట్ వెంట్రికల్ ఎన్లార్జ్ అయింది. లెఫ్ట్ వెంట్రికల్ ఎన్లార్జ్ అవడంతో ఫంక్షనింగ్ అనేది చాలా స్లోగా ఉంది. సో మీకు ఐసీడీ అనేది ప్లేస్ చేస్తాము, ఇప్పుడు ప్రస్తుతానికి ఐసీడీ ప్లేస్ చేస్తాము, దాని ద్వారా ఇంప్రూవ్ అవ్వచ్చు అనేసి అన్నారు. బట్ కానీ ఆ ఇంప్రూవ్మెంట్ అనేది జరగలేదు. ఇంప్రూవ్మెంట్ అనేది జరగకపోవడంతో 2023లో నాకు ఏదో కడుపులో డైజెషన్ ప్రాబ్లం వచ్చింది. డైజెషన్ ప్రాబ్లం రావడంతో డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను, డాక్టర్ నాగేష్ సార్ని కన్సల్ట్ అయ్యాను. డాక్టర్ నాగేష్ సార్ని కన్సల్ట్ అవడంతో డాక్టర్ నాగేష్ సార్ మరీ 2D echo తీసి అప్పుడు చెప్పారు, నీకు ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరగాలి, నువ్వు రెడీగా ఉండాలి ట్రాన్స్ప్లాంటేషన్కి అనేసి చెప్పారు. అని చెప్పడంతో నేను వచ్చేసి అప్పుడు టెన్షన్ పడ్డా, చాలా దాకా టెన్షన్. సార్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఎలా ఉంటుందో, అంటే లైఫ్ డెత్ మ్యాటర్ అంటే ఎలా ఉంటుందో, ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ అవ్వచ్చు కాకపోవచ్చు అనేసి నేను చాలా భయపడ్డా. ఎందుకోసం అంటే యాజ్ ఎ ఎడ్యుకేటెడ్ పర్సన్గా నేను ధైర్యం చేయగలను. ఎంత ధైర్యం చేసినా సరే డాక్టర్ నాకు ఎంత ధైర్యం చెప్పినా సరే నేను అది లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ కాబట్టి నేను చాలా థింక్ చేసుకోవాల్సి వస్తుంది. నా ఫ్యామిలీని కన్వే చేసుకోవాలి. అలా కన్వే చేసుకొని ఇప్పుడు నా ట్రాన్స్ప్లాంటేషన్కి రెడీ అయ్యా. ట్రాన్స్ప్లాంటేషన్కి రెడీ అయిన తర్వాత జీవన్ దాన్ తెలంగాణ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ఎంతో మంచి స్కీమ్ అది జీవన్ దాన్. దాంట్లో రిజిస్టర్ చేసి పెట్టుకున్నా. రిజిస్టర్ చేసి పెట్టుకోవడంతో తర్వాత నాకు డోనార్ దొరికినప్పుడు మీకు కాల్ చేస్తామనేసి హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. ఆ హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో నేను వెయిట్ చేశాను. 2 మంత్స్ దాకా వెయిట్ చేశాను. 2 మంత్స్ తర్వాత నాకు హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, దినేష్ మీకు డోనార్ దొరికాడు, డోనార్ దొరకడంతో మీకు ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరుగుతుంది, మీరు రండి అనేసి చెప్పారు. అలా చెప్పడంతో నేను హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్కి వెంటనే రావడంతో హాస్పిటల్లో నాకు ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరిగేసి నేను ఇప్పుడు హెల్తీగా ఎంత ఎంజాయబుల్గా నార్మల్ పర్సన్లా ఉన్నాను. ఇప్పుడు ఒక ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ప్రతి ఒక్క మనిషి ఒక 6 months to 1 year దాకా మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఫస్ట్గా Thanks చెప్పాల్సింది ముగ్గురికి అండి. ఒకటి నా డోనర్. డోనర్ వచ్చేసి నాకు ఆయన దేవుళ్ళలాగా. ఎలా ఆయన లేకపోతే నా ప్రాణం అనేది మళ్ళా ఇప్పుడు నాకు కొత్తగా జన్మ వచ్చినట్టు. నెక్స్ట్ నేను చెప్పాల్సింది నాగేష్ సార్. నాగేష్ సార్ ఎలా అంటే, నాగేష్ సార్ ఎలా తెలిసిందంటే, నాకు ఫస్ట్ కేర్ హాస్పిటల్ హైటెక్ సిటీకి వెళ్ళాను. కేర్ హాస్పిటల్ హైటెక్ సిటీకి వెళ్ళడంతో అక్కడ డాక్టర్ వినోద్ కుమార్ గారు నాకు సజెస్ట్ చేశారు, Doctor Nagesh sir heart transplant surgeon, he is a good surgeon అంటే ఆయన హస్తవాసి అలా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పడంతో నేను ఇక్కడికి కేర్ హాస్పిటల్ బంజారాకు వచ్చాను. కేర్ హాస్పిటల్ బంజారాకు వచ్చేసి కేర్ హాస్పిటల్ బంజారాలో నాకు ట్రాన్స్ప్లాంటేషన్ అనేది dr nagesh సార్ ద్వారా ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నా care takers, nurses, nursing team. ఆ నర్సింగ్ టీం కూడా నాకు ఎంతో హెల్ప్ చేసింది. నేను ఆరోగ్యంగా ఉండడానికి నా ఫుడ్ పరంగా కానీ, నా హెల్త్ పరంగా, నా medication time to time medication ఇవ్వడంలో ఎంతో హెల్ప్ చేసింది. అలా హెల్ప్ చేయడంతో నేను ఇప్పుడు హెల్తీగా సక్సెస్ఫుల్గా ఉన్నాను. నేను ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆర్గాన్ డొనేట్ చేయండి. ఒక మనిషి 6 నుంచి 8 మంది మనుషుల దాకా మనకు జీవం ఇవ్వగలం. Thank you to Care Banjara Hills and Nagesh sir and his teams.